యెషయా గారు జీవితాన్ని ఒక్కసారి మనం మళ్ళీ గమనిస్తే ఆయన ఒక ప్రవక్త, కానీ ఎంత ధైర్యంగా దేవుడిచ్చిన సమాచారాన్ని, ప్రవచనాలను ఎంతో ధైర్యంగా చెప్పారు. ఎక్కడ కూడా భయపడలేదు, ఎక్కడ కూడా సంకోచించకుండా ధైర్యంగా దేవుడు చెప్పిన మాటల్ని ఆయన ధైర్యంగా ఆయన చెప్పారు. ఆయన నిలువున కొయ్యబడ్డాడు, మరణించి ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మరణించేంత వరకు నమ్మకంగా దేవుడిచ్చిన ప్రవచనాన్ని ధైర్యంగా వారి ప్రజలకి, అక్కడున్న వారి రాజులకి కూడా ఆయన ఆ విధంగా చేశారు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసింది ఈ యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం వెనుక అనగా కొంచెం హిస్టరీని మనం గమనిస్తే ఇశ్రాయేలు దేశం అనేది రెండు భాగాలుగా విభజించబడింది. సొలొమోను ఇశ్రాయేలు దేశానికి మూడో రాజుగా ఉన్న సొలొమోన్ గారి తరువాత కొంతమంది మంచి రాజులు వచ్చారు, కొంతమంది భయంకరమైన దేవుడికి వ్యతిరేకంగా జీవించిన రాజులు వచ్చి ఈ దేశం ఇస్రాయేల్గా పిలువబడే దేశం రెండు విభాగాలుగా విభజించారు. It was divided into two king, ఉత్తర భాగం, దక్షిణ భాగం, అనగా northern kingdom, southern kingdom. Northern కింగ్డమ్లో పది గోత్రాలు ఒకవైపు ఉంటే సదరన్ కింగ్డమ్లో రెండు గోత్రాలు ఒకవైపు ఉన్నాయి. ఉత్తర భాగాన్ని ఇస్రాయేల్గా, దక్షిణ భాగాన్ని యూదా దేశంగా పిలువబడే పరిస్థితి. ఉత్తర భాగంగా ఉన్న ఇస్రాయేల్కి రాజధానిగా ఉన్నది సమరయ పట్టణం. దక్షిణ భాగంగా ఉన్న యూదా పట్టణానికి రాజధానిగా ఉంది యెరూషలేం పట్టణం. ఇక్కడ మనం గ్రహించవలసింది, ఎందుకు రెండు భాగాలుగా విభజించబడింది, ఎందుకు దేవుని బిడ్డలుగా పిలువబడే వారు ఈ విధంగా అయిపోయారు అనేది మనం గమనిస్తే ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటిదంటే, ఎందుకు అన్యులుగా పిలువబడే, ఎందుకు లోకంలో ఉన్న రాజులు దేవుని బిడ్డల్ని అతిక్రమించి దేవుడి బిడ్డలపై విజయాన్ని పొందుకొని వారిని బానిసలుగా చేయడం, లేకపోతే వారిని వారి దేశానికి తరలించి బానిసలుగా తీసుకొని వెళ్ళిపోవడం ఎందుకు జరిగింది అనే ప్రశ్న మన జీవితాల్లో రావాలి. The wicked succeeded the people of Israel who were called as the children of God. The people of Israel were succeeded by the wicked people, the worldly people. Why? ఎందుకు ఎందుకు ఈ పరిస్థితి ఇశ్రాయేలు దేశానికి వచ్చింది అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే, వారు దేవుడికి దూరంగా వారు జీవించారు. ప్రాముఖ్యంగా హోషేయ గ్రంథంలో రాయబడ్డ మాట, యెషయా గారు హోషేయ గారు సమకాలీకులుగా ఉన్న పరిస్థితుల్లో హోషేయ గ్రంథంలో రాయబడ్డ మాట, వారు ఆధ్యాత్మిక వ్యభిచారము చేశారు. ఇశ్రాయేలు ప్రజలు స్పిరిచువల్ అడల్టరీ, ఇశ్రాయేలు దేశస్థులు ఆధ్యాత్మిక అపనమ్మకంలో వారు జీవించారు. వారు నమ్మకత్వం కలిగి వారు జీవించలేదు. కాబట్టి వారి జీవితాల్లో ఎక్కడైతే మనం గ్రహిస్తే, ఒక పోలీస్ స్టేషన్లో ఉన్న రూల్స్ పరంగా గమనిస్తే ఏవైతే నేరాలు ఏవైతే ఘోరాలు ఉంటాయో ఆ లిస్టు పరంగా సమస్త నేరాలు, సమస్త ఘోరమైన పాపాలు ఇశ్రాయేలు ప్రజలు చేశారు. కాబట్టి లోకంలో ఉన్న రాజులంతా దేవుని బిడ్డలుగా పిలువబడే వారిని జయించే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వారు ఎప్పుడైతే వారి జీవితాల్లో ఇంత పరిస్థితి వచ్చి ఆ పరిస్థితుల్లో మీరు గమనిస్తే ఒక ప్రాముఖ్యమైన అంశం ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటిదనగా, యెరూషలేం పట్టణంలో దేవుని యొక్క మందిరం కట్టబడింది. దేవుడు నివసించే స్థలంగా పిలువబడే యెరూషలేము మందిరాన్ని కూడా కూల్చివేసి దాంట్లో ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళే పరిస్థితులు వచ్చాయి. ఈ రోజుల్లో మనం గమనిస్తే మన వైపు బాగా వేలువెత్తి చూపెడుతున్నారు, క్రైస్తవులు ఇలా, క్రైస్తవులు అలా, ఈ విధంగా జీవిస్తున్నారు, ఆ విధంగా జీవిస్తున్నారు, బైబిల్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒక ప్రశ్న మనకి మనమే వేసుకుంటే, దేవుడు నివసించే మందిరంగా పిలువబడే యెరూషలేము మందిరం, సొలొమోను గారు కట్టిన మందిరం ఎలా ముట్టబడింది? How can the world or the wicked kings can ransack the God's temple అనేది ఇక్కడ మనం గమనిస్తే, దేవుడు ఆ మందిరంలో లేరు కాబట్టే, చాలా జాగ్రత్త, దేవుడు ఆ మందిరంలో లేరు కాబట్టే ఆ మందిరాన్ని వారు ముట్టుకోగలిగారు అనేది గ్రహించాలి. అదే కానీ జీవం కలిగిన దేవుడు ఆ మందిరం ఆవరణలో ఉండి ఉంటే ఎవ్వడు కూడా దాన్ని ముట్టుకునే ధైర్యం కానీ సాహసం కానీ దగ్గరికి కూడా రాలేకపోయేవారు. మీరు ఇక్కడ అడగవచ్చు ప్రశ్న, బ్రదర్ దేవుడు లేరంటారే అని చెప్పి. నేను చెప్పే మాట మీరు గ్రహించండి. దేవుని బిడ్డల్ని కానీ దేవుని యొక్క స్థలాన్ని కానీ దేవుడు వారి జీవితాల్లో ఉంటే ఎవ్వరు కూడా ముట్టుకోలేరు, ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అనేది గ్రహించాలి.